పంచదంటే చాలా మంది తెలియదు ఏంటంటే ఇది కొట్టడం తిట్టడం అది కాదు. వాళ్ళని ఎందుకంటే మన దగ్గరికి వస్తే అట్లా ఉండదు.
అనుకుంటారన్నా? టీము ఎవరికైతే చిన్న గౌడ్ ఉన్నారో వాళ్ళకి టీం ఉంటుంది. వెళ్ళేసి ఇంక ఏదైనా పంచాయతీ వస్తే సెటిల్ చేస్తారు అండర్గ్రౌండ్
అది సెటిల్ ఏంటంటే కొద్దిగా మనకు భయపడతారు. వేరే వాళ్ళ దగ్గరికి పోతే వినరు వాళ్ళు, అంటే పోతుంది మళ్ళీ కాలబేరం రావాలి
సెటిల్ అయిపోతుంది. పని కలగకుంటే కాళ్ళబేరానికి రావాల్సిందే.
వేరే వాళ్ళు, అంతే మరి తప్పదు.
ఇక్కడికి వచ్చిందంటే పంచాయతీ జరగాల. పబ్లిక్ వర్షన్లోన చిన్నగౌడ్ గారే కబ్జాలు చేపిస్తారు.
నేను
తర్వాత పంచాయతీలు వచ్చిన తర్వాత చిన్నగౌడ్ గారే దాన్ని క్లియర్ చేస్తారు.
అట్లా కబ్జా డబుల్ మర్డర్ కేసులు వస్తే నేనే ఉంచినప్పుడు 30 ఏళ్ళ కింద
చిన్నగౌడ్ గారు రెండో రూపం చూడాల్సి వస్తుందేమో.
రక్తపాతమే
Hi, welcome to VGH TV. This is Sunilkumar. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రఖ్యాతమైన వ్యక్తి చిన్న గౌడ్ గారు, the gold man. అన్న welcome అన్న, మా VGH TV కూడా interview చేయడానికి ఒప్పుకున్నందుకు మొట్టమొదటిగా. అలాంటి సొసైటీకి పెద్ద మనిషి
అంతే. మంచిగా చేయాలి కదా, వేరేళ్ళతోటి ఒకరితో కాని పని చేస్తేనే పబ్లిక్ దగ్గర గుర్తిస్తారు మనకు.
పబ్లిక్. ఇలా కబ్జా చేసిన పంచాయతీలే వస్తాయా
కబ్జాలు ఉన్నాయి ఎక్కువ, మ్యాక్సిమం కబ్జాలు ఉన్నాయి ఎక్కువ వస్తాయి.
ఎక్కువ?
ఎక్కువ వేరే వాళ్ళు కబ్జాలు ఉన్నాయి, వాళ్ళు కాల్ చేయకపోవడము, మన దగ్గర కేసులు రావడం అట్లా ఎక్కువ అవే ఉంటాయి. కూర్చోటి అది పంచదంటే చాలా మంది తెలియదు ఏంటంటే ఇది కొట్టడం తిట్టడం అది కాదు.
అంటే దాదాపు అదే అనుకుంటారన్నా?
వాళ్ళని ఎందుకంటే మన దగ్గరికి వస్తే అట్లా ఉండదు.
ఒక టీము ఎవరికైతే చిన్న గౌడ్ ఉన్నారో వాళ్ళకి టీం ఉంటుంది. వెళ్ళేసి ఇంక ఏదైనా పంచాయతీ వస్తే సెటిల్ చేస్తారు అండర్గ్రౌండ్
అది సెటిల్ ఏంటంటే కొద్దిగా మనకు భయపడతారు పబ్లిక్. ఏంటంటే మన దగ్గరికి వస్తే సెటిల్ అయిపోతుంది. వేరే వాళ్ళ దగ్గరికి పోతే వినరు వాళ్ళు.
సెటిల్ అయిపోతుంది.
మన దగ్గరికి ఇద్దరి మధ్యలో పిలిచి ఏదైనా అమౌంట్ ఇప్పేయడం, మాట్లాడడం ఇద్దరి మధ్యలో, అట్లా సెటిల్మెంట్ అంటారు. కానీ చాలా మంది తెలియక సెటిల్మెంట్ అంటే ఏదో పెద్ద అదే అనుకుంటారు. అదేం కాదు, ఇద్దరి మధ్యలో కూర్చోటి మాట్లాడడం, ఇద్దరి మధ్యలో కూర్చోటి మాట్లాడడం, ఏదైనా అమౌంట్ ఇప్పేయడం, ఇంత కాదు ఇంత తీసుకొని క్లోజ్ చేసుకోరు అని చెప్పి మాట్లాడి క్లోజ్ చేయడం.
అంటే ఒక బయట పబ్లిక్ లో అయితే అది ఉందన్న, ఇద్దరు కూర్చోబెట్టి సంధి
కొన్ని ఇననీమి ఉంటాయి, కొన్ని కేసులు రకరకాల కేసులు వస్తాయి.
వినని టైంలోన చిన్నగౌడ గారు ఎలా రియాక్ట్ అవుతారు?
ఇనని టైంలో ఎక్కడ పోయినా పని చేయకుండా వాడిని బ్రేక్ చేస్తే సరిపోతుంది, వాడు మళ్ళీ కాలబేరం రావాలి
పని కలగకుంటే కాళ్ళబేరానికి రావాల్సిందే.
వేరే అంతే మరి తప్పదు,
ఇక్కడికి వచ్చిందంటే పంచాయతీ జరగాల.
కంపల్సరీ అయిపోతుంది.
పబ్లిక్ వర్షన్లోన చిన్నగౌడ్ గారే కబ్జాలు చేపిస్తారు.
నేను
తర్వాత పంచాయతీలు వచ్చిన తర్వాత చిన్నగౌడ్ గారే దాన్ని క్లియర్ చేస్తారు.
అట్లా కబ్జా అనేది ఒక 100 గజాలు కబ్జా చేయలేదు. కబ్జా చేస్తే మనం ఇట్లా ఉండం, ఏడా ఉండదు అట్లా అస్సలు.
తేడా ఉండదని బయట ఒక ఉందన్నమాట, అదొక వాయిస్.
కబ్జా అనేది ఒక 100 గజాలు. ఇప్పుడు మీడియా సోషల్ మీడియా ఎట్లుంది, 100 గజాలు కబ్జా చేస్తే ఆ కబ్జా చేసినోడు పోయి చెప్తాడు కదా మీడియాకు, బయట పడుతుంది కదా ఎట్లా.
ఇంతకు ముందు కంటే వెరీ ఫాస్ట్. అవునవును,
అట్లా లేదు, ఎక్కడ ఒక గజం కబ్జా చేసింది లేదు, అంత లీగల్గానే ఉంటుంది, నీట్గానే ఉంటుంది. ఏమన్నా వాసుంటూ ఉంటే నేను అసలు ఎవరన్నా వచ్చినా న్యాయం చూస్తాను, ఎక్కడ జెన్యున్ ఉంది డాక్యుమెంట్స్ చూసి వాళ్ళకి అప్పచెప్పడం స్థలం.
వాళ్ళకి అప్పచెప్పినప్పుడు అంటే బయట గోల్డ్ కంటే మీరు గోల్డ్ హార్టెడ్ అనేసి, మీరు వేసుకునే గోల్డ్ కాదు, మీరు గోల్డ్ హార్టెడ్. ప్రతి ఎవరికి వెళ్ళి తలుపు తట్టినా.
అంబర్పేట శంకర్ అన్నకు బి డబుల్ మర్డర్ కేసులు వస్తే నేనే ఉంచినప్పుడు 30 ఏళ్ళ కింద మర్డర్ అయింది.
అన్న.
అంటే డబుల్ మర్డర్ అప్పుడు యాదవటలు అయింది. అప్పటి నుంచి శంకర్ అన్న మేము చాలా హ్యాపీగా ఉంటాం.
అంబర్పేటనా?
శంకర్ అన్న అనేది ఇద్దరం ఎట్లా అంటే ఎక్కడికైనా పోయినా మంచిగా హ్యాపీగా చాలా మర్యాద ఇస్తాడు ఆయన. అట్లా అప్పుడు వచ్చిన వాళ్ళ కేసులో డబుల్ మర్డర్ కేసులు వచ్చినప్పుడు నేనే ఇటు దర్గాలో వండేటోడు, శంకర్ అన్న ఉండడం మంచిగా వాళ్ళని చూడడము అట్లా అప్పటి నుంచి ఉంది, ఇప్పుడు కాదు.
మీ రిలేషన్ అప్పటి నుంచి?
అంటే రిలేషన్ అప్పటి నుంచి మాకు, అప్పటి నుంచే కేసెస్ జైళ్ళల్లో పరిచయాలు అట్లా బాగా రిలేషన్.
అవునవును, కేసెస్
అందరికి తెలియదు చాలా మందికి.
మీరు
అంటే మాకు అన్నేళ్ళ నుంచి 30 40 అన్నేళ్ళ నుంచి పరిచయం అని తెలియదు చాలా మంది.
యాక్చువల్గా మీరు చెప్తుంటే కూడా చాలా మంది.
ఇప్పుడు ఏమనుకుంటారు, ఇప్పుడిప్పుడే దావత్ అట్లా ఉండదు, చాలా రోజుల నుంచి పరిచయం.
ఈ సైలెంట్ అంటే మీరు నైస్ వైలెంట్, సైలెంట్ అయితే కాదు,
వైలెంట్ ఏం లేదు, సైలెంటే. వైలెంట్ లోపల, సైలెంట్ బయట.
బయట పబ్లిక్ వైలెంట్.
వైలెంట్ ఉంటుందిలే, వైలెంట్ లేదు
అదే అదే చిన్ని గౌడ్ గారు అంటే వైలెంట్. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎవరైనా రావాలంటే కూడా భయపడతారంట కొత్త వాళ్ళు.
మాట్లాడు.
కొత్త వాళ్ళు ఎవరైనా రావాలంటే ఈ చుట్టుపక్కల వద్దు, చిన్న గౌడ్ గారు ఇల్లు ఉంది అక్కడ, దొంగతనం కానీ ఇంకోటి కానీ ఏదైనా చేయాలంటే కూడా ఇంత చుట్టుపక్కల ఒకే ఏరియాలోనా అసలు దగ్గరకు కూడా రారంట.
అదే ఎవరు రారు
ఎవరు రారు,
చుట్టుపక్కల, ఎవరు రారు. ఉంటుంది, ఆ భయం లేకపోతే ఎట్లా?
అంత
మనిషి ఉన్నప్పుడు ఆ భయం, ఆ భక్తి భయం అన్నీ ఉండాలి. ఇక మనం మంచిగా ఉండాలంటే వేరే సొసైటీలో బతకాలంటే కష్టం.
భక్తి భయం అన్నీ ఉండాలి.
పేరింటే కథం, గుండెలో దడ పుట్టాలి. ఎవడైనా సరే, ఎవడైనా ఉండని పేరింటే చాలు.
ఎవరైనా సరే
ఆ పేరు సంపాదించినాం చాలు. మంచి గురించి, చెడు గురించి కాదు.
మంచి గురించే.
పొద్దున్న లేస్తే వాళ్ళని కొట్టుడు వీళ్ళని కొట్టుడు ఏమి ఉండదు, మంచి గురించే చెప్తాం.
మీరు కొట్టుడు ఎప్పుడు పని చేసినారా? నాకు తెలిసి పని చేయలేరు అనుకుంటున్నాం మేమైతే.
అది ఎప్పుడు జరగదు, కొట్టేది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది.
నడుస్తూనే ఉంటుంది,
కోపం వచ్చినప్పుడు ఆగదు. ఆ కోపం వచ్చినప్పుడు కొద్దిగా చూడలేరు చాలామంది.
చూడలేరు.
మ్యాక్సిమం interview లలో అంత హ్యాపీగా చాలామంది యాంకర్లు నన్ను ఎంత హ్యాపీగా ఉంటావు అని అంటారు చాలామంది. మేము మీ పేరింటేనేమో మా ఇంటి ముందర రావాలంటే భయం అవుతుంది, కానీ చాలా హ్యాపీగా ఉంటావు, ఇంత మంచి మనసు అని అంటారు. అది మనం అనుడు కాదు, వేరే వాళ్ళు అంటే గొప్ప.
అదే ఇంత హ్యాపీగా నవ్వుకుంటే మాట్లాడతారు, కోపం వచ్చినప్పుడు మాత్రం అవతలకి ఆగదు, కష్టం.
కోపం వచ్చినప్పుడు అయితే ఆగదు, కష్టం. ఇప్పుడు ఒకసారి వస్తుంది కోపం, వేస్ట్ చేయను.
సరే, కోపం కూడా వేస్ట్ చేయరు,
కోపం అనేది వచ్చినప్పుడు దానికి వేరే స్టైల్ ఉంటుంది,
ఆ స్టైల్ మొత్తం వేరైపోతుంది.
వేరే
చిన్నగౌడ్ గారు రెండో రూపం చూడాల్సి వస్తుందేమో,
అంటే రక్తపాతం ఎక్కువ, రక్తం చూడండి ఉండదు.
రక్తం.
ఇక అంటున్నా కోపం వచ్చినప్పుడు అన్ని మనమేమి అమాయకులం కాదు, జాపెట్టుకొని ఏం లేదు.
అవునా, కోపం వచ్చినప్పుడు అట్టు ఉంటుంది.
పేరుంటేనే ఉండదు. ఎవడన్నా హుషారు చేస్తే కొట్టుడే.
కొట్టుడే.
క్రైమ్ గురించి అన్న ఇప్పుడు చెప్పారు కదా మీరు, వందల కేసులు ఉన్నాయి నా మీద కూడా అన్నారు. ఆ వందల కేసులు మిమ్మల్ని బాగా హర్ట్ చేసింది?
హట్ చేసిన ఏముండే, అంత హ్యాపీనే. అప్పుడు కేసులు ఎన్ని చేస్తే అంత పేరు ఎన్ని అప్పుడు అంతే కదా.
కేసులు ఏం చేసి అంత
చాలామంది ఎన్ని మర్డర్లు చేస్తే అంత పేరు అప్పుడు అట్లనే ఉంటుండే అప్పుడు. అంటే ఓపెన్గా చెప్తా.
అవునా?
అప్పుడు అంటే ఆ కాలంలో అట్లనే ఉంటుండే చాలామంది. ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అట్లా ట్రెండ్ అయిందనమాట. విపరీతంగా హైదరాబాద్లో మా అప్పుడు కేసెస్ ఎన్ని అయినాయి, చాలా అయినాయి కదా, విపరీతంగా అయినాయి. అంటే ఇప్పుడు అంతా సోషల్ మీడియా వచ్చింది, ఇప్పుడు చాలా ఫాస్ట్ అయింది. ఇప్పుడు ఎవరు అసలు బంద్ అయిపోయినాయి, అన్ని కాంప్రమైజ్లు పిలిపియడం మాట్లాడడం ఇవి జరుగుతున్నాయి ఇప్పుడు.
కొట్లాటలు మర్డర్లు ఏం లేవు.
అంత అవి లేవు ఇప్పుడు. అప్పుడు ఒక 10 సంవత్సరాలు అట్లా జరిగినాయి చాలా మటుకు. అట్లా విపరీతంగా అట్లా మనకు రాయలసీమలో అయ్యేటట్టు హైదరాబాద్లో అయినాయి అప్పుడు కేసెస్ చాలా అయినాయి అప్పుడు.
అవును
అప్పుడు 6 మర్డర్ అవి అయినాయి చూడు బోడ బోడ అక్కడ అట్లా చాలా విపరీతంగా అయినాయి.
అవునవును
ఒక 10 years అట్లా అయినాయి.
10 years.
అప్పుడు 1,00,000 రూపాయలకే మర్డర్ చేసేటోళ్ళు ఉండే జగదిరుగుటోళ్ళ 1,00,000 రూపాయలకి, 10,000కి మర్డర్ చేసిండు జగదిరుగుటోళ్ళ అప్పుడు.
1,00,000 రూపాయలకే మర్డర్.
అట్లా విపరీతంగా కొన్ని ఒక 10 సంవత్సరాలు అట్లా జరిగింది. ఇక రాను రాను అంత సోషల్ మీడియా వచ్చిన నుంచి అంత చాలా మంది అన్నీ వదిలేసి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంటారు ఇప్పుడు అంత.
సోషల్ మీడియా వచ్చింది, అవేర్నెస్. అందరూ ఇప్పుడు సెటిల్మెంట్ చేసుకుంటున్నారు అంతే, సెటిల్మెంట్లో దిగిపోయినారు.
అంటే సెటిల్మెంట్ ల్యాండ్లలో అంతా సెటిల్మెంట్.
మరి చిన్న గౌడ్ గారు ఎవరైనా హత్య చేశారా?
సోషల్ మీడియాలో అత్తలు గిత్తలు అవన్నీ ఉన్నాయి.
అది
సోషల్ మీడియాలో మంచిగా ఉంటుంది. యూత్ పిల్లలకు వేరే అంటే అప్పుడు ఆ జమానాలు జరిగినాయి.
ఆ జమానాలో జరిగింది.
అది
అంతేనా? ఇప్పుడు మీరు కేసెస్ ఎదుర్కొన్నామన్నారు కదా, ఏదైనా ఒక కేసులో అయిపోయింది, ఇక్కడ చాప్టర్ నా చాప్టర్ క్లోజ్ అవుతుంది అనే ఆలోచన ఒకసారైనా వచ్చిందా?
ఒక కేసులో ఉండే, అన్ని కేసులు బరైనాయి కానీ ఒక కేసులో అయితే ఇప్పుడు దాన్ని కిస్మత్ బయట పడిపోయినాం మనం. అది అదృష్టం, అది అడ్వకేట్ది బాగా ఫైట్ చేసిండు. దాంట్లో పాయింట్ పాయింట్ ఇప్పుడు సినిమాలలో అయితే చూడు అట్లా జరిగింది చాలాసేపు.
సేమ్ సినిమాలే.
అంతా మొత్తం కోట అంతా ఎదురు చూసిర్రు, ఒక్క అంటే పడుతుంది అనుకోరు కానీ అలా పక్కకి పట్టారు.
అంటే మీ శత్రువులు కూడా ఎక్కువ మందే ఉంటారు కదా?
శత్రువులు లేని జీవితం వేస్ట్ కదా.
వేరే వాళ్ళకి ఉండడం వేరు, చిన్నగౌడ గారికి ఉండడం వేరు. ఎన్ని సెటిల్మెంట్లు చేసినప్పుడు
శత్రువులు అనేది ఎవరికైనా ఉంటారు. శత్రువు అనేది నీకుంటారు అందరు, చిన్న ప్లాన్ కాడికి వెళ్ళి పెద్ద అందరు కూడా శత్రువు అంటే చిన్న చిన్న శత్రువులు, పెద్ద శత్రువులు, సంపూర్ణ శత్రువులు కొంతమంది.
తేడా అంతే. అట్లా మీకు లైఫ్ టైంలో శత్రువులు ఉన్నారా?
మనిషి లైఫ్లో ఎదుగుతుంటే పడనులు అది మ్యాక్సిమము చాలామంది ఏం చేస్తారంటే మనిషి ఎదుగుతుంటే పడదు, ఆ కుళ్ళుకొని కుళ్ళుకొని చచ్చిపోతారు వాళ్ళు. మనం కమాంటారు, వాళ్ళు చెయ్యరు, ఆ కుళ్ళుకొనే అదే అయిపోతారు.
అవును, అంటే అలా
ఏదైనా సాధించాలంటే చాలా కష్టం ఉంటుంది. దాన్ని బట్టి ఒక్కొక్క మెట్టు ఎక్కుంటా పోవాలంటే చాలా అది ఉంటుంది.
సాధించాలని
అది ఆ సక్సెస్ చేసిన వాళ్ళు ఎవరైనా, ఆ కష్టపడి చేసిన వాళ్ళు సక్సెస్ అవుతారు.
అంటే కొంతమంది బద్ధ శత్రువులు లైఫ్ టైం. ఇప్పుడు మనం రాయలసీమలో చూస్తే మీరు రాయలసీమ ఇందాక అన్నారు కదా, ఒకప్పుడు ఉంది.
ఇప్పటికే
అలాంటి శత్రువులు చిన్నగౌడ గారికి ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు కాకుండా ఒకప్పుడు ఏమైనా ఉన్నారా?
ఉన్నారు, ఇప్పుడు కాదు ఇప్పటికీ ఉంటారు. 100 మంది
ఇప్పటికీ ఉన్నారు.
శత్రువులు లేదు, శత్రువులు ఎందుకుంటారు? మనిషి ఎదిగే మనిషి కంపల్సరీ శత్రువు ఉంటాడు.
కంపల్సరీ శత్రువులు అయితే 100.
శత్రువులు ఏందనేది జీవితం మీద సపోర్ట్ ఉంటే మనం ఏం చేయలేము. శత్రువు దిక్కెళ్ళైనా మనము పబ్లిక్లో పోరాడవలసి వస్తుంది, అంతే కదా.
కరెక్టే కరెక్టే అన్న. అయితేనా ఇప్పుడు మీరు సెటిల్మెంట్ చేస్తారు కదా, సెటిల్మెంట్ చేసే టైంలో ఎంత కష్టమైన సెటిల్మెంట్ కాదు ఇది మన చేత కాదు అన్న సెటిల్మెంట్లు ఏమన్నా వచ్చాయా అవతల ఏమన్నా?
నాకు దగ్గర అయితే ఏం కాలేవు, అది మ్యాక్సిమం అయిపోతాయి.
మ్యాక్సిమం అయిపోతాయి.
ఏవి కొన్ని మొండిగా ఉంటారు కొందరు, అట్లా ఉన్న వాళ్ళకు ఇక కొన్ని ఒకటి రెండు ఇచ్చేసేవాళ్ళకి వస్తుంది. వాళ్ళు జిద్దుమే కొందరు ఏంటంటే కోర్టులో చూస్తాం, కొట్టుకుంటాం, చేసుకుంటాం, చంపుకుంటాం అంటే వాళ్ళు కొంతమంది ఉంటారు.
అంటే
మనం మంచిగా చెప్పి చూస్తాం, విననప్పుడు వదిలేస్తాం.
అంటే దాదాపు మంచిగా చెప్పి ప్రయత్నిస్తారు.
మ్యాక్సిమం ప్రయత్నిస్తాము. కొందరు ఏంటంటే మొండిగా ఉంటారు, వాళ్ళ జీవితాలు అంతే ఇక మొత్తము ఎట్లుంటారంటే లైఫ్ వాళ్ళది. కొందరు వాళ్ళ అంటే మనుషులలో బతికేటోళ్ళు ఉండరు కాదాలు, అట్లా చుట్టోళ్ళు కొంతమంది ఉంటారు.
<laughs>
మ్యాక్సిమం చెప్పి సంజాయించి అంతా చేస్తాం, విననప్పుడు వదిలేస్తాం. అసలు
వదిలేస్తారు వాళ్ళు బయట
మనం వాళ్ళ గురించి మనం టెన్షన్ పడం కదా, మనం మ్యాక్సిమం అయినంత మట్టుకు కాంప్రమైజ్ చేస్తాం.
టెన్షన్. కానీ ఎవరికైనా మీరు ధమ్కియాలంటే ఎట్లా ఇస్తారు?
ధమ్కి అంటే ఏం ధమ్కి అవసరం లేదు, పేరు చాలు.
ఇక ఫోన్ పోయిందంటే ఆటోమేటిక్ పోయినట్టు.
పేరు చాలు, ధమ్కి అవసరం లేదు ఎవరికి. ధమ్కిలా జమానా పోయింది ఇప్పుడు. పేరింటే చాలు, మంచి పేరింటే వాళ్ళే వచ్చేస్తారు.
వాళ్ళే వచ్చేస్తారు. <laughs> అవును వాస్తవమే.
మంచి చెడు రెండు ఉంటాయి కదా.
ఇంకో విషయం అన్న, మీరు హైదరాబాద్లోనే కాక విజయవాడ కానీ గోవా కానీ ఇట్లా మిగిలిన మిగిలిన ప్లేస్లో ఉండే పంచాయతీలు కూడా చేస్తారు అని విన్నాం.
ఎక్కువ బాంబేకి వెళ్ళి ఎక్కువ వస్తాయి, బాంబే నుంచి ఎక్కువ వస్తాయి కేసెస్.
బాంబే నుంచి ఎక్కువ
అంటే ఎవరైనా పైసలు తీసుకోవడం ఇవ్వడము కొద్దిగా అన్నీ, అంటే ఏమన్నా అడ్మిట్ హాస్పిటల్ ఉంటే పోయి డిస్కౌంట్ ఇప్పించడము. బాంబే నుంచి చాలా విపరీతంగా వస్తుంది, మహారాష్ట్ర బాంబే నుంచి
చిన్న గౌడ్ గారికి హైదరాబాద్ టు బాంబే లింక్ ఎట్లా
లింక్ అంతా వస్తారు కదా, మన వస్తే కలుస్తారు.
కలుస్తారు?
బాంబేకి వెళ్ళి మన 100 మంది దాకా వచ్చారు అంతా. అట్లా పరిచయం టైగర్ టీమ్ అని అక్కడ ఉంటుంది. అట్లా టీములు 4-5 టీములు ఉన్నాయి బాంబేలో. ఆ టీములంతా మనకు క్లోజ్ బాగా పిలుస్తారు.
వెల్ విషర్స్
ప్రోగ్రాము సీఎం ప్రోగ్రాంలోకి పోయినా పిలుస్తే అట్లా పరిచయాలు బాగా.
ఎక్కడన్నా మహారాష్ట్రలో గోవాలో పోయినారు సేమ్ ప్రోగ్రాంలకు కూడా.
గోవాలో అట్లా గోవా పోయినా లాడ్జ్ గీడ్జ్ అంతా వాళ్ళే బుక్ చేస్తారు. వీడికి వెళ్ళి పోయే వరకు వచ్చే వరకు అంతా వాళ్ళే చూస్తారు. ఒక్క రూపాయి మనం పెట్టేది. ఇక్కడ బాంబే పో, గోవా పో, కేరళ సైడ్ పోయి మంచిగా కేరళకి వెళ్ళి వస్తారు.
కేరళ నుంచి కూడా వస్తారా? తనకి ఆల్ ఇండియా టైగరా?
ఆల్ ఇండియా అంతే, అన్నీ చెప్పాడు వస్తారు.
మీరు మీరు ఆల్ ఇండియా టైగరా?
ఆల్ ఇండియాకే పేరు వెళ్ళిపోయింది, ఆల్ ఇండియా వైజ్గా వెళ్ళిపోయింది.
ఇండియా వైజ్కి వెళ్ళిపోయింది.
ఇండియా కాదు బయట అన్ని రాష్ట్రాలు, ఇక్కడనే కాదు అది దేశం అన్ని అక్కడ ఆస్ట్రేలియాకి వెళ్ళి యూఎస్కి వెళ్ళి అన్నింటిలోకి వెళ్ళి ఫోన్లు చేస్తారు. ఫోన్ వీడియో కాల్ చేసి అంతా ఉన్నాయి.
అక్కడి నుంచి ఇంత పెద్ద పేరు పెట్టుకున్న చిన్నగౌడ్ గారు రాజకీయాల వైపు తొంగి చూసారా?
రాజకీయాల్లోనే ఉన్నా నేను, టీఆర్ఎస్లోనే ఉన్నా ఫస్ట్ నుంచి. అది తెలంగాణ ఎప్పుడైతే సపరేట్ అయిందో అప్పటి నుంచిగా నేను టీఆర్ఎస్ పార్టీలో పోలే.
టీఆర్ఎస్ పార్టీలో
ఫస్ట్ ఫైట్ అయ్యి తెలంగాణ వచ్చిన తర్వాత నేను పోకడ బంద్ చేసాను.
Telangana వచ్చేప్పటికి దానికి స్వస్తి చెప్పారు.
అంతే కదా, మనకెందుకు సైలెంట్ అయిపోయింది. నేను ఎప్పుడు ఎమ్మెల్యే పోటీ చేస్తా, కార్పొరేటర్ చేస్తాను ఎప్పుడు రాయలేను, ఇయ్యలేను.
సరే, I think me
కానీ ఇప్పుడు ఏదో ఛాన్స్ వస్తే ఎమ్మెల్యే పోటీ చేద్దాము అందరు బి అంటారు, ఇంత పేరు పెట్టుకుని ఎందుకన్నా ఎమ్మెల్యే పోటీ చేస్తే బాగుంటుంది. ఇక్కడ కాన్స్టిట్యూషన్ ఇక్కడ పెరిగిందనుకో శేర్లింగంపల్లి, ఏదైనా ఛాన్స్ వస్తే కంపల్సరీ చేస్తాను.
ఛాన్సెస్ ఎమ్మెల్యేగా చేస్తారు.
ఇప్పుడు గాంధీ అయినా ఇక్కడ ఎమ్మెల్యేలు టీఆర్ఎస్
అంటే ఏ పార్టీ నుంచి చేయాలనుకున్నారు ఛాన్సెస్? టీఆర్ఎస్ఏ. బయట ఉన్న ఫోటోలు చూసాము, కేటీఆర్ గారితోనా కేసీఆర్ గారితోనా చాలా సంబంధాలు బాగా.
ఆ 2001లో అది 1లో ఫోటోస్ అది జాయిన్ అయినప్పుడు.
2001లోనా మీరు జాయిన్ అయినప్పుడు
ఆ కేసీఆర్ అంటే మంచిగానే ఉంటాడు, ఆయన క్లోజ్గా ఉంటాడు బాగా. ఏడిగోని పిలిచి మాట్లాడము, మంచిగా అది చేయడము. నాకు కేసీఆర్ గారు కన్నా కేటీఆర్ క్లోజ్ బాగా,
కేటీఆర్ క్లోజ్ ఎక్కువ.
క్లోజ్ బాగా.
అంటే మీకు ఫోన్లు చేస్తుంటారా?
పోయి మాట్లాడడం అది మంచిగా ఫ్రీగా మాట్లాడు ఏమైనా ఉంటే.
వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, ఏదైతే టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏమైనా పెద్ద పంచాయతీలు వాళ్ళ నుంచి ఏమైనా చేసుకోగలిగినారా?
అంటే నాయకు టీఆర్ఎస్ ఏడ ఫెయిల్ అయిందంటే పాత నాయకులను కొద్దిగా గుర్తించి పదవులు ఇస్తే బాగుంటుండే. అప్పుడు ఆడ కొద్దిగా ఉద్యోగం అప్పుడు కష్టపడ్డ వాళ్ళకు కొంతమందికి పక్కకు పెట్టడము అందులో కొద్దిగా ఫెయిల్ అయింది టీఆర్ఎస్.
దాంట్లో కొద్దిగా
దానివల్ల పదవి కోలుకోవాల్సి. అది గ్రౌండ్ లెవెల్ మంచిగా ఉంటే బాగుంటుంది. అందరినీ చూడాలి గ్రౌండ్ లెవెల్ పాత నాయకులను వాళ్ళని చూసుకుంటూ పోతే ఏదైనా సక్సెస్.
గ్రౌండ్ లెవెల్
బునాది కరెక్ట్ ఉంటేనే పిలేర్లు ఆడుతుంది, బునాది సరిగ్గా లేకపోతే పిలేరు పడిపోతుంది.
ఇల్లు బాగాలేదు సార్, పిల్లలు నిలబడతారు. అవును,
అట్లా కొన్ని జరిగితే ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ టీఆర్ఎస్ వస్తుంది, 100% టీఆర్ఎస్.
100%?
అది వచ్చినప్పుడు ఇప్పుడు కరెక్ట్ చేస్తారు అనుకుంటున్నా నేను.
అనుకుంటున్నాను. అయితే టీఆర్ఎస్ నుంచి ఛాన్స్ వస్తే నెక్స్ట్ చిన్న గౌడ్ గారు ఎమ్మెల్యే బోర్డు ముందుంటుంది, అదైతే 100%.
మళ్ళా కంపల్సరీ చేస్తాను అంతే.
మరి టీఆర్ఎస్ నుంచి వాళ్ళు మీకు ఇస్తారా లేకపోతే వేరే వాళ్ళకి ఇస్తారా? అది క్వశ్చన్ మార్క్ కదా.
ఇస్తే తీసుకుంటాము, దానికి పెద్ద పోటీ అడుగుతాము. నేను ఎప్పుడు అడగలేను, ఇప్పుడు అడుగుతాము, ఇచ్చానంటే తీసుకొని పోటీ చేస్తాం, వద్దనుకుంటే సైలెంట్.
అంటే ఇప్పుడు ఇట్లా కబ్జా చేసిన దాంట్లో మీకు పర్సంటేజ్ వస్తుందన్నా?
అంటే మనిషిని బట్టి తీసుకుంటాము. కొద్దిగా గరీబ్ వాళ్ళు ఉండంటే దాంట్లో ఏం తీసుకునేది ఉండదు.
మనిషిని బట్టి
ఆపోజిట్ జర మంచిగా ఉందంటే 100 దగ్గర తీసుకుంటాం. అట్లా సిస్టమేటిక్ రకరకాలు ఉంటాయి.
100 తీసుకో.
మనిషి కొందరు పైసలు ఉన్నోడు చేపియలేక కబ్జా ఉన్నోళ్ళు
అవునవును, గరీబ్ వాళ్ళకి హెల్ప్ చేయగలరు.
అట్లా ఉంటుంది.
అవునవును, గరీబ్ వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా బాగా చూడొచ్చు.
మన 30 లక్షలు వచ్చేటుండే, వాళ్ళు వచ్చి బతంటే అట్లా అట్లా కొన్ని వదిలేయవలసి వస్తుంది టైం.
అంటే ఇదంతా మనకి ఆఫ్లైన్ క్యాష్ ట్రాన్సాక్షన్స్ కదా, వీటికి ఏమన్నా మీరు ట్యాక్సెస్ కట్టడం అట్లాంటివి ఏమన్నా గవర్నమెంట్కి ఉంటుందా?
దీనికి ట్యాక్స్ ఏముండదు, దీంట్లో ఏముండదు ట్యాక్స్. వాళ్ళ ఇద్దరి మధ్యలో చేయడము, అవి పిల్లలకు వాళ్ళకి ఖర్చు లేకపోవడం, అది పెద్ద అది విషయాలు ఉండదు కదా. అది ట్యాక్స్ అయితే అన్ని క్లియర్.
అంటే వాళ్ళకి ఏమో కానీ
మనం కమ్మని చెప్పేసి ట్యాక్స్ కడతాం.
సామాన్య ప్రజలకు కదండి. ఇప్పుడు మీకు కొన్ని పంచాయతీలు వచ్చింటాయి, పంచాయతీలో వచ్చిన డబ్బులు నాకు తెలిసి కోట్లలోనే వస్తాయి మీకు. ల్యాండ్ సెటిల్మెంట్లు అన్నా ల్యాండ్స్ అన్నా హైదరాబాద్లో కొన్ని కోట్ల వాల్యూ చేస్తాయి కానీ ఏవి లక్షల్లో లేవు ఇప్పుడు. అలాంటి టైంలోన లిటిగేషన్ ల్యాండ్స్ ఉంటాయి, వాటిలో మీకు
అంటే ఇప్పుడు ఎట్లుంటుంది, అన్నదమ్ములు ఉన్నారు, ఆడవిల్ల ఉన్నది, అన్నదమ్ములు ఉందనుకో ఆడపిల్లకి ఇయ్యరు, ఇవ్వకపోతే ఆడపిల్లలు వస్తారు మన దగ్గర.
ఆడపిల్లలు వస్తారు.
ఆడపిల్లలు వాళ్ళకు లేదు, ఇప్పుడు కోర్టు నుంచి ఆర్డర్ ఆల్రెడీ ఆ కోర్టు నుంచే ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు ఇవ్వాలని వచ్చింది.
ఎన్టీఆర్ సార్ పీరియడ్లోనే ఉంది లేదు, ఆడపిల్లలకి హక్కు చేసినారు, ఇవ్వాలని ఉంది.
ఇప్పుడు అట్లా కొన్ని పిలిపేయడం ఇవ్వడం జరుగుతుంది.
అవును, మొత్తానికి న్యాయమైన పంచాయతీలు జరగబడను.
అంతే న్యాయంగా జరగాలి,
చిన్న గౌడ గారు అదే న్యాయమైన పంచాయతీలు జరగబడను.
చెడు లేకుండా న్యాయంగానే ఎక్కువ తీసుకుంటే మంచిగా హ్యాపీగా ఉంటాం మనం. ప్రతి దాంట్లో పోయి దూరినామనుకో హ్యాపీగా ఉండలేము ఫస్ట్.
సెల్ఫ్ సాటిస్ఫై హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు మీరు దాన ధర్మాలు ఇవన్నీ చేస్తారు కదన్నా, అసలు మీకు అది ఎలా అబ్బిందంటారు?
అది మా ఫాదరు చేస్తుండే, దాని తర్వాత నేను చిన్నప్పటి నుంచే చేసుకుంటే ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు వద్దా దాన ధర్మం అంటే ఏదైనా గరీబోళ్ళు ఏదైనా ఉంటే చేసుకుంటా మనం మ్యాక్సిమం చేసుకుంటాం.
చాలా దగ్గర మీకు మొమెంటోస్ ఇచ్చినట్టు బయట చూసినాం ఇందాక. ధర్మదాత కొన్ని సంథింగ్ పేర్లు రాసినారు.
అది ఇచ్చింది అది ఫోటో అదే చూడండి, సికింద్రాబాద్ ఉంటారు అది, వాళ్ళు ఇచ్చారు అది సికింద్రాబాద్.
ఎస్, దాన కర్ణుడు అని రాశారు అక్కడ కూడా. అసలు అంత ప్రజలకు వెచ్చించాలా అనే ఆలోచన మీకు ఎలా పుట్టింది అని?
ప్రజలకు చేసిన నాయకుడు ఎప్పుడు మంచిగా ఉంటాడు, నువ్వు హ్యాపీగా ఉంటావు. పైసా కమాంచుడు అది ముఖ్యం కాదు, కానీ ప్రజలకు ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళకు దేవుడు అన్ని ఇస్తాడు నీకు, ప్రతి ఒక్కటి ఇస్తాడు.
దేవుడు అని
నువ్వు నీ అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళండి మీరు. ఇప్పుడు ఈ interview అయిన తర్వాత ఓ 10 మందికి మంచిగా గరీబులకు చూడడము, వాళ్ళకి ఏదైనా చేయడము, సాయం చేసుకుంటా పోతే మనం అనేది మన మన బాడీ లాంగ్వేజ్ చేంజ్ వచ్చేస్తుంది.
బాడీ లాంగ్వేజ్
తెలియదు చాలామంది, అంటే తెలియక ఇప్పుడు మనం కొన్ని పనులు మంచి పనులు చేస్తుంటే దేవుడు నీకు ఆటోమేటిక్ ఇస్తూనే ఉంటాడు. నువ్వు అది ఆగ మన చిన్నప్పటి నుంచి చేసుకుంటా అలవాటు నాకు. మెయిన్ అందరు ఏమంటారు, పుస్తమెట్టలు మెయిన్. నువ్వు పంతులనన్నా ఎవరినన్నా అన్నిటికన్నా పెద్ద దానం పుస్తమెట్టలు, అన్నదానం. ఇసుంటి పనులు చేసుకుంటూ పోతే మంచిగా నువ్వు మన పిల్లల్ని హ్యాపీగా పెడతాడు, మనం సంతోషంగా ఉంటాం ఫ్యూచర్. అది చేసుకుంటే చాలామంది తెలియదు ఏంటంటే మనము కమంచిన దాంట్లో ఒక 25% ప్రజలకు పెట్టాలి,
25%.
ప్రజలకు పెట్టాలి. పెట్టినప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావు.
మరి 25% పెడుతున్నారా?
లేకుంటే ఇవన్నీ బయట పడేటి కావు. మీ interview ద్వారా పబ్లిక్ వింటారు, పబ్లిక్ బి చేస్తారు, కానీ హెల్ప్ చేయాలని ఉంటుంది.
అవునులే.
పాప నువ్వు చేస్తే నీకు ఆటోమేటిక్ తెలిసిపోతుంది.
అయితే మరి చిన్న గౌడు గారు
నీకు ఒక 10 మందికి వెళ్ళి నువ్వు తినబెట్టేసి నువ్వు పైసలతోటి 150 పెట్టేసి ఓ 10 మందికి తినబెట్టి ఎప్పుడు నీ దగ్గర ఉన్నప్పుడే అప్పుడు నీకు అన్ని మొత్తం నీకు చేంజ్ అయిపోతుంది ఆటోమేటిక్.
అవునవును చేంజ్ అయిపోతుంది.
అది సిస్టమేటికే నువ్వు ఆటోమేటిక్ వచ్చేస్తున్నావు. అంటే చాలామంది తెలియదు అది.
వ్యూవర్స్ కూడా బాగానండి, మీతో ఉండే సొమ్ములో కొద్దిగా దాన ధర్మాలు చేస్తే దేవుడు ఖచ్చితంగా బాగా చూస్తాడు అనేది కూడా.
బాగా చూస్తాడు, అంతా పిల్లల్ని హ్యాపీగా పెడతాడు. ఫ్యూచర్లో మనకు చాలా మంచి జరుగుతుంది, అన్ని పనులు మంచి జరుగుతాయి. నువ్వు ఏ దారి ఎంచుకున్నా మంచిగా వెళ్తుంటావు.
అన్ని పనులు మంచి, అన్ని దారులు పూలదారే,
పూలదారి అన్నిటికన్నా మంచిది హ్యాపీనెస్ ఉండడం, మనిషి బాడీలో హ్యాపీనెస్, టెన్షన్ లేకుండా సంతోషంగా ఉండడం, అదే వరం.
హ్యాపీనెస్ అదే ఆ వరం కదా. చాలా మంది చేసుకోవాలి, టెన్షన్ పడుతుంటారు, బీపీలు.
పడిపోతుంటారు చాలామంది. పైసా వందల కోట్లు పెట్టుకొని ఆ టెన్షన్ జీవితం వద్దు మనకు.
అవునా?
ఉన్న దాంట్లోనే హ్యాపీనెస్ ఉండి 10 మందికి చేసుకుంటూ వెళ్తే అదే సక్సెస్.
ఇప్పుడు మీకు ఈ ఏరియాలో సినిమా వాళ్ళు కానీ, ఇంకొకరు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రముఖులు కానీ, వాళ్ళు కూడా కబ్జా అవుతాయి. కబ్జా అయినా
వాళ్ళే చాలామంది సినీ ఫీల్డ్ ఎక్కువ వస్తారు.
సిస్టంతోన పని కాకున్నప్పుడు కంపల్సరీ చిన్న గౌడ్ ఇంటికి వస్తారు.
వాళ్ళకు మినిస్టర్లు ఏరుకుంటని మంచి మంచి వాళ్ళు ఏరుకున్నవి నా దగ్గరకు వస్తే పని అయిపోతుంది. అట్లా చాలామంది గ్రేడ్ ఏం లేదు, అది తెలిసిన విషయం కదా.
ఆ బ్రాండ్ ఎట్లా క్రియేట్ చేశారు?
మనం ఈరోజు చేస్తేనేమో అది ఉరుకులాట, మా అట్లా కాదు కదా. మనం చిన్నప్పటి నుంచి మనకు హైదరాబాద్ సికింద్రాబాద్లో ఒక పేరు క్రియేట్, గోల్డ్ తోటి కాదు.
అవునవును.
గోల్డ్ అయినప్పుడు ఈ సిటీలో ఎంతమంది ఉన్నారో పెద్ద పెద్ద పైల్వాన్లు వీళ్ళంతా మా ఫాదర్ కింద నేర్చుకున్నారు బాగా. అట్లా మన దగ్గరికి రావడం, మా రిలేషన్లు అవి ఇప్పుడు అంతా పెద్దోళ్ళు ఉన్నారు సిటీలోనే మొత్తం అడ్జస్ట్ వాళ్ళు మన దగ్గర మా ఫాదర్ కింద నేర్చు. అట్లా పేరు పెద్దగా చిన్న సిరిసిల్ల ఏమన్నవి మా ఫాదర్ నవీన్ యాదవ్ ఎమ్మెల్యేలో ఉన్నాడు కదా, వీళ్ళంతా చిన్నప్పటి నుంచి వీళ్ళు ఏంటంటే మంచి మంచి వాళ్ళు పేరు మోసిన.
అవును. పేరు మోసిన వాళ్ళు.
హైదరాబాద్లో చాలా పెద్ద పేరు ఉన్న వాళ్ళు ఏంటంటే మినిస్టర్లు ఎమ్మెల్యేలు అయ్యారు చాలామంది. అట్లా బాండింగ్ ఏంటంటే మా చిన్నప్పుడు వచ్చినా వాళ్ళకి అన్నం తినబెట్టడం, కూర్చోటడం. అప్పుడు యాజ్ ఏమన్నా 30 ఏళ్ళ కింద ఇది నేను చేసేది, 30-35 ఏళ్ళ కింద, 35 ఇయర్స్ కింద అట్లా తినబెట్టడం.
అవును. 30 ఏళ్ళ కింద. అవునవును.
సిటీ మొత్తము మనకు 20 తాలీంలు ఉండడం, ప్రతి ఏరియాలో పరిచయాలు బాగా. అట్లా పేరు వస్తుంది. కానీ ఏ గోల్డ్ వేసుకోని ఇది వేసుకుంటే పేరు కాదు. ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ఏంటంటే గోల్డ్ వేసుకొని తీరా ఫోకస్ ఎక్కువైంది పబ్లిక్లో ఫోటోలు తీయడం అది ఇది.
అంటే ఫోకస్ ఎక్కువ.
కానీ పేరు అనేది చిన్నప్పటి నుంచి ఉంది.
వేరే దేశం నుంచి మీకెందుకు కాల్స్ వస్తాయి?
వీడియోలు అన్ని దేశాలు పోతాయి కదా.
నేను
ఇప్పుడు వీడియోలు మాట మనం interview లు చేస్తాము, అన్ని దేశాలు పోతాయి.
అవును. వెళ్ళిపోతాయి.
నీకు ఇండియా వైజ్గా ఉండదు కదా అది, అన్ని దేశాలు పోతాయి.
అవునవునవును.
యూఎస్ పోతాయి, ఆస్ట్రేలియా పోతాయి, అన్ని దేశాలు పోతాయి.
ఇంటర్నెట్ మొత్తం సోషల్ మీడియా. అవును.
ఒక వీడియో పోతే వెళ్ళిపోతాయి కదా.
నేను అడిగే క్వశ్చన్ ఏమంటే పంచాయతీల గురించి అడుగుతున్నా, ఒకేసారి మీరు ఇంటర్నేషనల్ చెప్తుంటే
ఇంటర్నేషనల్ ఇప్పుడు యూఎస్ ఉన్న వాళ్ళకి కబ్జాలు అవుతాయి ఇక్కడ. వాళ్ళు ఫోన్ చేస్తారు నాకు, కొద్దిగా చూడన్న అక్కడ కొద్దిగా ఇట్లా మాది ల్యాండ్ కబ్జా చేసినంటే అట్లా పిలిపించడం మాట్లాడడం జరుగుతుంది.
వాళ్ళ ప్రాపర్టీస్ ఇక్కడ ఉంటాయి, జరుగుతుంది.
ఒక్కటి ఇక్కడనే కాదు, ఇక్కడ అన్ని రాష్ట్రాలకి నాకు బార్డర్కి వెళ్ళి పాకిస్తాన్ బార్డర్ కాడికి వెళ్ళి మన ఇండియన్ ఆర్మీ అంతా ఫోన్లు చేస్తారు. ప్రతి ఇండియన్ ఆర్మీ అంతా ఫోన్లు చేసి మాట్లాడతారు.
ఇండియన్ ఆర్మీ నుంచి కూడా వస్తాయి.
ప్రతి బర్త్డేకి విషయం చెప్తారు నాకు.
ఇండియన్ ఆర్మీ నుంచి
ఇండియా వైజ్ కాదు, అన్ని దేశాలలో ఉంది పేరు. అట్లా వెళ్ళిపోయింది పేరు అంతే.
గాడ్ గిఫ్ట్ ఏమన్నా అది
గాడ్ మంచి మనసు ఉంటే అంతే వెళ్ళిపోతుంది ఆటోమేటిక్.
మంచి. అదే ఇందాక కూడా అదేమన్నా గోల్డెన్ హార్ట్
అంటే గాడ్ గిఫ్ట్ కావాలి, మనం బి ఉండడం మంచిగా ఉండాలి.
మంచిగా ఉండాలి. అంటే ఇప్పుడు మీరు
అంటే ఆర్మీకి వెళ్ళి చాలామంది చేస్తారు నాకు. ఆర్మీకి వెళ్ళి వీడియో కాల్ చేసి మాట్లాడడం చాలా.
అయితే మీ బర్త్డే రోజు మీ ఫోన్కి రెస్ట్ ఉండదేమో.
ఎవరిని అడుగు 1,00,000 ఫోన్లు వస్తుండే ఆ రోజు. ఫోన్లు పెట్టనీకే రాదు నాకు. ఒక ఫోన్ మాట్లాడితే 50 ఫోన్లు వెయిటింగ్ కాల్ ఉంటాయి.
50 ఫోన్లు.
50 ఫోన్లు వస్తూనే ఉంటాయి, ఫోన్ కింద పెట్టనీకి ఉండదు. నేను అసలు అంత బిజారు పడుతుంది.
అంటే మీరు ఎప్పుడు బర్త్డే ఫంక్షన్స్ ఇక్కడే చేసుకుంటారా లేకపోతే
బర్త్డే అసలు నా బర్త్డేనే చేసుకోను అసలు.
బర్త్డే ఫంక్షనే చేసుకోరా? ఇంత పెద్ద పేరు ఉంది,
ఏదో అంతే వచ్చి ఏదో కలుస్తారు అంతేగాని బర్త్డే ఫంక్షన్ ఎప్పుడు చేయలేదు.
ఎప్పుడు చేయలేదు.
అందరూ రావడం కలవడం అంతవరకు.
మీ ప్రొఫెషన్ ఇప్పటి వరకు మీరు సెటిల్మెంట్ చేయడం అయితేనే, మీ పేరు అయితేనే, ఇది మీ పిల్లలకు కూడా, అంటే మీ అబ్బాయి ఇప్పుడు ఉన్నారు అంటున్నారు, ఆ అబ్బాయి కూడా వారసత్వంగా ఇస్తున్నారా?
వారసత్వం మంచిగా చదువుకున్నారు కదా వాళ్ళు, వాళ్ళ సిస్టమేటిక్ వేరు, మనది అంటే అప్పుడు తెలియని ఇలా కేసెస్ జరిగినాయి వేరే సిస్టమేటిక్ మనది. అట్లా పేరు అనేది ఎప్పటికి ఉండిపోతుంది, ఉండిపోతుంది కదా.
పేరు అనేది ఉండిపోతుంది అయితే వాస్తవమే.
ఒకప్పుడు చేసిన కేసులు ఎప్పటికది మనకు పేరు అట్లనే ఉండిపోతుంది.
మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను 10th
మీరు 10th చదివి దేశ విదేశాల్లో పేరు.
చదువుకు దీనికి సంబంధం ఉండదు కదా.
అవునవునవును,
చదువుకు దానికి ఏముంటుంది? పైసా కమాంచనీకి చదువుకు దీనికి ఉండదు. పైసా ఎంత చదువుకున్నాడో పిచ్చోడై రోడ్ల మీద తిరుగుతాడు.
వాస్తవం.
అంటే చదవకపోతే తెలివి కొద్దిగా పైసా మీద ఉంటుంది, కొద్దిగా బిజినెస్ మీద ఉంటుంది. సిస్టమేటిక్ చదువుకున్న వాళ్ళు చాలామంది మంచిగా అయిన వాళ్ళు ఉన్నారు.
అంటే మీరు సొసైటీని చదివినారు అయితే సొసైటీలో చదువుకోవట్లేదా?
సొసైటీ ఇప్పుడు అందరూ చదువుకోవాలి, చదువుకోవద్దు కాదు. యూత్కు మంచిగా చదువుకోవాలనే మెసేజ్ ఇస్తాం. కానీ చదువు అప్పుడు ఆ కాలంలో చదువు ఇవన్నీ అవ్వకపోతుంది మనకు. తిరగడము, వాళ్ళని కొట్టడము. చిన్నప్పుడు ఏముంటుండే అవే ఎక్కువ. 10 మంది వేసుకోని పెద్ద గ్యాంగ్ లీడర్ లాగా ఫీల్ అయిపోవడము అట్లా ఉంటుంది.
లీడర్, గ్యాంగ్ లీడర్స్. మీరు ఆ టైంలో కదా, ఇప్పుడు కూడా గ్యాంగ్ లీడరే కదా.
గ్యాంగ్ లీడర్ ఫంక్షన్లలో వస్తారు, పబ్లిక్ పోతే అంతే. పోగానే 20-100 మంది వస్తారు. పెళ్ళికి పోయినాం అనుకో, వాళ్ళు నా ఎంబడి వస్తే నా ఎంబడి ఎవరు ఉండరు, నా ఎంబడి 5-6 మందే ఉంటారు. అట్లా పబ్లిక్ అంతా 100 మంది రాగానే అంత ఇట్లా వచ్చి ఇంట్రెస్ట్
మీరు ఏదైనా మీరు ఏదైనా ఫంక్షన్కి వెళ్తే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే అయిపోతారు, పెళ్లి కూతురు కానీ వాళ్ళు ఎవరో కానీ
ఏడవైనా కాదు, అది కొద్దిగా హైలైట్ అవుతుంది, మంచిగా ఫంక్షన్ ఊపు వచ్చేస్తుంది. ఏడిపోని అదే అంటారు.
ఫంక్షన్
నేను పోగానే జర పెళ్ళిళ్ళు మ్యారేజ్ డల్ ఉన్నా జర హుషారైపోతారు అంత పబ్లిక్ అంతా హుషారైపోతారు, వచ్చేస్తారు కదా.
అందరు హుషారు. ఒకసారి గూస్ బంప్స్ వస్తాయేమో వచ్చారు వచ్చారు అనేసి
ఫంక్షన్లలో మ్యాక్సిమం అంతా చాలామంది చెప్తారు ఆ విషయము. అయినా ఇప్పటిదాకా డల్ ఉండే, నువ్వు రాగానే మొత్తం ఇట్లా అదే అయిపోయిందండి ఫంక్షన్.
అందరూ వచ్చేపాటికి ఫోటోలు దిగాల, అన్న వచ్చాడు చూడాలని హడావిడి అయిపోతుంది, ఆటోమేటిక్గా అయిపోతుంది.
అదే జర హడావడి హడావడి అవుతుంది.
మీరు ఈ ఏరియాలో ఎమ్మెల్యేగా నిలబడతామని, ఈ ఏరియా దాదాపు మీరేసిన ఫ్లాట్స్ అని అంటున్నారు,
ప్లాట్సా అంటే అపార్ట్మెంట్లా?
అపార్ట్మెంట్స్ కానీ అవి కానీ మొత్తం
నాది ఒక అపార్ట్మెంట్ లేదు. అంటే ఎవరైనా చేసుకుంటే వచ్చి కలిసిపోతారు నాకు. ఇప్పుడు ఎక్కడ ఈ ఏరియాలో అపార్ట్మెంట్ బిల్డర్లు వచ్చి కట్టాలన్నా చేయాలన్నా వచ్చి కలిసేసి పోతారు. స్వీట్ బాక్స్ అవి ఇచ్చి పోతారు, చేసుకుంటారు పని.
కలిసేసుకోవచ్చు.
కానీ ఎవరిని ఏడ ఇంత ఇబ్బంది పెట్టే రోజు లేదు ఇప్పటివరకు.
అంటే మీ మీ
ఇక్కడ కనీసం 1000 అపార్ట్మెంట్ ఉండొచ్చు ఇక్కడ.
ఉంటాయి.
1000 అపార్ట్మెంట్లలో ఏ బిల్డర్ను అయినా ఎవరు బిజినెస్ చేసేటోళ్ళు ఉన్నా ఇక్కడ పలానా మనిషి వచ్చి డిస్టర్బ్ చేసిందని ఉండదు.
ఆ డిస్టర్బ్ కాకూడదంటే ముందే చిన్నగౌడ గారి దగ్గరకు వచ్చి వెళ్ళిపోవాలా, వచ్చి పోతారు.
వచ్చి కలిసిపోతారు.
కలిసకపోతే ఖచ్చితంగా డిస్టర్బెన్స్ ఏర్పడుతుంది అని అంటే ఉండదు.
అంటే ఏముండదు, కలిసిపోతారు, అవసరమే లేదు అది. ఇక్కడ ఏదైనా చేయాలన్నా వచ్చి కలవాలి అన్నట్టు ఉంటుంది.
ఆ రూల్ అయితే ఉంది, వచ్చి కలిసి చెప్పి వెళ్ళాల. ఇక్కడ <laughs> కాలనీ ప్రెసిడెంట్.
రూల్ ఏం లేదు, వచ్చి అంటే కాలనీ ప్రెసిడెంట్ నేను వచ్చి కలిసి పోతారు అట్లా.
ఈ చుట్టుపక్కల సైడ్స్ కూడా చాలా వరకు చిన్నగారి చేతిలోనే ఉన్నాయి, చిన్నగౌడ గారి చేతిలో.
ఏ లేదు, మీరు ఎక్కడన్నా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇప్పుడు సోషల్ మీడియా ఏమి ఊరుకుంటుందా ఈ రోజులలో? మనం ఏమైనా చేసినామంటే వాళ్ళు ఊరుకోరు కదా.
ఖచ్చితంగా అది కూడా కరెక్ట్ అండి. అయితేనా మీరు ఒక పార్టీ పెట్టారు, టీఆర్ఎస్లో ఉన్నా అంటున్నారు, కానీ ఒక పార్టీ కూడా మీరు స్థాపించినారు అన్నారు.
అది బీసీల గురించి ఫైట్ చేసే పార్టీ. అది పార్టీ అట్లనే ఉన్నది ఇప్పటికీ.
ఓన్లీ బీసీల కోసం,
బీసీల గురించి కొట్లాడ ఫైట్ చేయడం, బీసీలకు ఏమన్నా అంటే ఛాన్స్ చేయడం,
బీసీలకు అంటే చట్టసభల్లో
చట్టసభల్లో బీసీల తరపు నుంచి ఏదైనా ఫైట్ చేయాలి, కొట్లాడడం, లాడాలి, అట్లా ఒక బీసీల తరపు నుంచి పార్టీ అది ఇప్పటికీ అట్లా రిజిస్ట్రేషన్. మనం ఎప్పుడైనా ఎమ్మెల్యేగా పార్టీ నుంచి చేయొచ్చు పోటీ.
ఏం పేరు పార్టీ పేరు?
టీఆర్ఎస్ పార్టీ తీసుకున్నా ఈ పార్టీ నుంచి మళ్ళీ ఎమ్మెల్యే పోటీ చేయొచ్చు.
మెల్లగా పొడిచేది
అట్లా పార్టీ అట్లనే ఉన్నది. కానీ
పార్టీ పేరేనా?
తెలుగు జనతా పార్టీ.
తెలుగు జనతా పార్టీ.
నువ్వు ఆన్లైన్ కొట్టి వచ్చేస్తుంది.
మీ ఫ్యామిలీ నేపథ్యం ఏంటన్నా? మీ ఫాదర్ ఏం చేసేవారు? అసలు ఫాదర్ మదర్ పేరు ఏం పేరు?
అంటే మా కుర్చీలు కొట్లాడిపిస్తుండే, ఆర్టీసీ డ్రైవర్ ఉండే మా ఫాదరు.
ఆర్టీసీ డ్రైవర్ కూడా కుస్తీల పోటీలో
కుర్చీలో పోతు అంటే ఆర్టీసీ డ్రైవర్ ఉండే, కుర్చీల తర్వాత RTC driver ఉండే, కుర్చీలు నేర్పి తాలీంలో ఉండే.
first RTC driver
అట్లా తాలీం నేర్పించి ఇప్పుడు సిటీలో ఎక్కువ మట్టుకైతే పైల్వాన్లు చాలామంది ఉన్నారు. మా ఫాదర్ కింద నేర్చుకున్నారు చాలా మంచి మంచి వాళ్ళు మా ఫాదర్ కింద నేర్చుకున్నారు.
పైల్వాన్లో.
ఎందుకంటే అప్పుడు ఎక్కువ అది ఉండకపోతుండే కదా, ఓ 4000 శాలరీ ఉంటుండే అప్పుడు, ఎక్కువ శాలరీ ఉండకపోతుండే.
అవునవును, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అప్పుడు పెద్ద శాలరీలు ఉండేది కాదు.
గవర్నమెంట్ ఎంప్లాయీ చాలా 4000 అదే ఎక్కువ, అది 40,000 లాగా అనుకో ఇప్పుడు.
అవునవును,
ఆ జీవన 4000 అంటే ఇప్పుడు 40,000 లాగా అది.
ఆ కాలంలో 40,000 కరెక్టేనా? అంటే మదర్ హౌస్ వైఫ్ ఏనా?
House wife, House wife, ఇద్దరు సిస్టర్స్, ఒక బ్రదరు,
House wife. వాళ్ళు ఏం చేస్తున్నారా? మీ బ్రదర్ ఏం చేస్తుంటారు?
అంతా హౌస్ వైఫ్. మా బ్రదర్ కళ్ళు దుకాణం ఉంది.
కళ్ళ దుకాణం. అదే గౌడ్స్ అంటేనే దాదాపు మీరు కళ్ళ దుకాణాలు కంపల్సరీ ఉంటుంది కదా.
గౌడ్స్ అంటే కళ్ళు దుకాణం.
రైట్. అంటే సొసైటీ
సొసైటీ ఉంది మాకు, కళ్ళు సొసైటీ. దుకాణాలు చెట్లు ఉన్నాయి మాకు ఖాళీ తాత ముత్తాతలు ఇదే ఏరియా
కంపల్సరీ, అది వృత్తిపరంగా అది వెళ్తూనే ఉంటుంది, ఇది ప్రవృత్తి.
అది ఉంటుంది. నేను అంటే నేను టచ్ లేను అందులో, నేను ఇవ్వలేను అందులో అంత విషయం.
మీరు ఎలా లేకపోయినారనా?
నేను మ్యారేజ్ అంతా.
సిస్టర్స్ అందరు మ్యారేజ్ అయిపోయిందా? సిస్టర్స్ అందరు మ్యారేజ్ అయిపోయింది, అందరు వెల్ సెటిల్డ్. మీరున్నారు కూడా సెటిల్డ్ అయిపోయింది. అంతే. మీకైనా మీ ఫ్యామిలీ ఎట్లయినా?
ఇప్పుడు ముగ్గురు కూతుర్లు, ముగ్గురు అయిపోయినాయి మ్యారేజ్.
ముగ్గురికి మ్యారేజ్ అయిపోయింది, ఆస్ట్రేలియాలో ఉంటుందని.
ఒక ఆమె ఆస్ట్రేలియాలో ఉంటుంది.
అబ్బాయినా
బాబు ఇంకా మ్యారేజ్ కాలే, ఇప్పుడు చూస్తున్నాం చేయనికి.
ఇప్పుడు చూస్తున్నారు. అయితే ఎవరో లక్కీ గర్ల్, లక్కీ గర్ల్. అయితే అన్న ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం.